హలో అందరికీ, ఇదేంటో అర్థమవుతుందా? స్పెషల్గా చేశానన్నమాట. ఇది ఉసిరికాయ సీజన్ కదా, ఉసిరికాయతో కట్టు చేశానన్నమాట. దానికోసం ముందు కుక్కర్లో కందిపప్పు తీసేసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. దీంట్లో కావాల్సిన ఏంటంటే టమాటా, ఉసిరికాయ, పచ్చిమిరపకాయలు. మనము ఉసిరికాయ కందిపప్పు కడిగేసి పెట్టిన తర్వాత వాటిలోకే ఉసిరికాయ, టమాటా, పచ్చిమిరపకాయ వేసేసి మనం పప్పు ఎంత వేసుకుంటామో అంత నీళ్లు పోస్తే సరిపోతుందన్నమాట. నీళ్లు పోసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, పసుపు వేసేసి చక్కగా మూడు నాలుగు విజిల్స్ రానిచ్చేసేయండి. మూడు నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత తీసి చూస్తే ఉసిరికాయ చూడండి ఇలా ముక్కలు ముక్కలుగా అయిపోతుంది అనమాట. ఇట్లా చీ చీలుతుంది అనమాట. దాన్ని చల్లారనియ్యాలి. చల్లారనిచ్చిన తర్వాత మనము టమాటా పొట్టు తీసేసుకొని జార్లో వేసుకోవాలి. దాని తర్వాత ఉసిరికాయ కూడా గింజలు తీసేసుకొని ఉసిరికాయ ముక్కలు కూడా దాంట్లో వేసేసుకోవాలి. అవన్నీ వేసేసుకున్న తర్వాత మళ్ళీ పచ్చిమిరపకాయలు తీసి మనం కూడా పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, పచ్చిమిరపకాయలు కూడా జార్లో వేసేసుకోవాలన్నమాట. గ్రైండర్ జార్లో వేసేసుకొని మొత్తం చల్లారిన తర్వాతనే గ్రైండ్ చేసుకోండి, లేకపోతే మొహం మీద చిల్లుతుంది అనమాట. ఈ ఉసిరికాయ వచ్చిన సీజన్లో మనము ఈ ఉసిరికాయతో ఇలా రకరకాలుగా చేసుకుని తింటే చాలా మంచిది, హెల్త్కి మంచిది కాబట్టి నేను చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం ఇదంతా కూడా గ్రైండర్లో వేసేసుకుని చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకొక ఇట్లా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. ఇంకొక గిన్నె కానీ ముక్కుడు కానీ పెట్టేసుకుని దాంట్లో నూనె పోసుకొని కొంచెం నెయ్యి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. దాంట్లో తాలింపు గింజలు వేసేసుకోండి. తాలింపు గింజలు వేసేసుకున్న తర్వాత అవి మగ్గిన తర్వాత ఎండుమిరపకాయలు, ఎల్లిపాయ వేసేసుకున్న తర్వాత ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఆ ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కాగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని అంతా వేసేసుకొని ఉప్పు వేసి, మనం ఇందాక కొంచెం వేసాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసేసుకొని మంచిగా మసలనియాలన్నమాట. అసలు సూపర్ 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 ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మంచిగా మసలనియాలన్నమాట. ఈ సీజన్లో వచ్చే ఉసిరికాయని మనము ఇట్లా తి తినటం వల్ల మన ఆరోగ్యం బాగుంటుంది. ఉసిరికాయని ఎక్కువగా తినమని చెప్తున్నారు కదా, అలా అన్నమాట. నేను కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఇలా కలిపేసి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నానన్నమాట.